Audio Jungle.
నాలుగు సంవత్సరాల్లో ఒక విజన్ తీసుకున్నాం. విజన్ ఇచ్చిన తర్వాత వదిలిపెట్టలేదు, ఫోకస్ పెట్టాం, కన్సిస్టెంట్గా టార్గెట్స్ ఇచ్చాం in all walks of life. Resource అన్నీ మొబిలైజ్ చేసాం మనకుండే అనుభవంతో. Mean while government of India మనకు హెల్ప్ చేస్తామని కూడా చేయలేదు. కారణాలు ఏమైనా కావచ్చు. మొండి చేయి చూపించారు. డెఫిషిట్, లోటు బడ్జెట్ దగ్గర నుంచి మనకు రావాల్సినటువంటి స్పెషల్ స్టేటస్ కానీ, లేకపోతే మీకు ఇన్స్టిట్యూషన్స్ కానీ, రైల్వే జోన్ కానీ, స్టీల్ ప్లాంట్ కానీ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ పద్దెనిమిది డిమాండ్స్ అన్నీ మనకి ఇచ్చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకా అక్కడి నుంచి విధి లేని పరిస్థితుల్లో మనం కూడా చెప్పి చెప్పి ఇరవై తొమ్మిది విజిట్లైనా ఏం చేయకపోతే డిఫర్ అయ్యి బయట వచ్చి పోరాడుతున్నాం. ఇప్పుడు మాట్లాడుతున్నారు మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అని మాట్లాడుతున్నారు. కనీసం ఆ రోజు కలిసి ఉండి వీళ్ళు ఇవ్వకపోయినా ఇప్పుడు పోరాడుతూ ఉంటే భయపడిన ఓట్లు చేస్తున్నారు. మొత్తం చేయడం లేదు, ఇంకా ఇంకా డ్రామాలు ఆడుతున్నారు. కానీ ఒకటి రెండు చేసామని చెప్పి కౌంటర్ చేయడం కోసం ప్రజల్లో బాగా అసహ్యం వస్తున్న ఉద్దేశంతో వీళ్ళు ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు. ఒక పక్క బైఫర్కేషన్ సమస్యలు, ఒక పక్క కేంద్రం సహాయ నిరాకరణ, ఇంకొక పక్కన రిసోర్సెస్ క్రంచ్. ఇన్ని సమస్యల్లో లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ మీరు చూస్తే కన్సిస్టెంట్గా we are number one in economic growth. So many areas I can say, ఒకటి రెండు కాదు. పవర్లో we are surplus, we are not going to increase power rates. First state to announce that. Hundred percent gas ఇచ్చాం, హండ్రెడ్ పర్సెంట్ ఓడిఎఫ్ చేసాం, హండ్రెడ్ పర్సెంట్ ఎల్ఈడి బల్బులు చేసాం. నైన్టీన్ ప్లస్ ఐదు లక్షలు అంటే ఇరవై నాలుగు లక్షల ఇండ్లు అనౌన్స్ చేసిన రాష్ట్రమే లేదు. ఒకరోజు మూడు లక్షల ఇండ్లకు గృహప్రవేశం చేసిన రాష్ట్రం ప్రపంచంలో లేదు. నీటి ఎద్దడుంటే వాటర్ సెక్యూరిటీ కింద మనం చేసిన పనులన్నీ సత్ఫలితాలు వచ్చి పోయిన సంవత్సరం ఇరవై తొమ్మిది పర్సెంట్, లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం ఇరవై తొమ్మిది, లాస్ట్ ఇయర్ పదకొండు పాయింట్ ఐదు పర్సెంట్ వర్షం తక్కువ పడినా we are able to grow at the rate of eleven percent agriculture growth rate. This is a phenomenal growth rate. ఇలాంటివి ఇంకా మీరు వెల్ఫేర్లు ఎక్కడ డోకా లేకుండా చేసాం. ఈరోజు మీరు చూస్తే నేను చెప్పాను మొన్న కేఎఫ్సి స్థాయిలో ఈరోజు మన ఎన్టీఆర్కి అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. మనది బెస్ట్ హైజెనిక్, ఒక బ్రాండెడ్ ఫుడ్ పెట్టే పరిస్థితికి వచ్చాం. అక్షయ పాత్ర కానీ గవర్నమెంట్ కానీ. Anything latest
number ఎంత అనేది
అది కనుక్కొని మా వాళ్ళు కూడా చెప్పాం, కనుక్కుంటున్నాం, మీరు కూడా కనుక్కొని చెప్పండి నాకు ఒకసారి. రాజభవన్ వాళ్ళు మానిటర్ చేయమనండి, ఎక్కడున్నాడు రాజభవన్ చేసి నాకు కూడా చెప్పండి చెప్పండి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ పరిస్థితిలో మనం చేసిన పనుల వల్ల అతను చెప్పినట్టు పర్సిస్టెంట్గా ఫాలోఅప్ చేసాం. నీరు ప్రగతి ఎవ్రీ వీక్ తీసుకున్నాం. అదే మరి పోలవరం ఎవ్రీ వీక్ రివ్యూ చేసాం. ఈరోజు యాభై ఏడు పర్సెంట్ ఊరికే రాలేదు. ఎన్ని ఇబ్బందులు వచ్చాయో మీకు తెలుసు. దాంట్లో అక్కడ ఉండే ట్రాన్స్ట్రైజ్ చేయలేకపోవడం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహాయ నిరాకరణ చేయడం, నేను మార్చాలంటే కూడా సరిగా సమాధానం చెప్పకుండా పోవడం, అక్కడ ఒక సెక్రటరీ ఇవి మార్చడానికి లేదు, మీ ఇష్ట ప్రకారం చేయడానికి లేదని ఒక ఇర్రెస్పాన్సిబుల్ ఆర్డర్స్ పంపించడం, అది నేను అసెంబ్లీలో పెద్ద ఎత్తున దాన్ని టేకప్ చేయడం, నేను అమెరికాకు పోతూ పోతూ గడ్కరీ గారు లేకపోతే నేను నాగ్పూర్కి వెళ్ళి ఆయన కలవడం, ఆ తర్వాత ఢిల్లీకి వెళ్ళి కలవడం, ఆయన కాదు మాకేమి ఎన్ని కొన్ని ఆటంకాలు కలిగించే పరిస్థితి వస్తే నేను అవన్నీ తీసుకుపోయి యాక్ట్ అంతా చదివి వినిపించడం, యాక్ట్లో ఏముంది, first cabinet last cabinet of Congress ఏం పెట్టారు, మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు, అవన్నీ కూడా వివరించడం, this our right అని అక్కడి నుంచి ఎవ్రీ వీక్ స్ట్రీమ్ లైన్ చేస్తే విత్ ఆల్ our దీంట్లో యాభై ఏడు పర్సెంట్ పూర్తి చేయగలిగాం. This historical, no other project in India. Funds are available. ఇంకొకటి ఉన్న నేషనల్ ప్రాజెక్ట్స్ ఏ ప్రాజెక్టు కూడా ఈ ప్రగతి సాధించలేకపోయారు. దానికి కారణం ఈ ప్రభుత్వం యొక్క పట్టుదల, డిటర్మినేషన్. నేను అందుకే ఇటీవల కాలంలో చెప్పాను, ఒకప్పుడు చాలామంది హైదరాబాద్లో మిగిలిపోయారు. కారణాలకు ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్, వాళ్ళ పర్సనల్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు కొంతమంది నా మీద అభిమానం, తప్పకుండా ఆంధ్ర వాళ్ళు గట్రా రావాలి కాబట్టి వీళ్ళందరినీ పోస్ట్ చేయడం వచ్చారు. ఎందుకంటే ఇది అందరూ కూడా ఎత్తుక్కునే పరిస్థితి. ఇక్కడ ఇళ్ళు లేవు, ఆఫీసు లేదు, అనేక సమస్యలు, పిల్లలకు ఎడ్యుకేషన్కి కూడా సరిగా లేని పరిస్థితి. అది వెల్ ఎస్టాబ్లిష్డ్ సిటీ, ఇది ఎట్ టు ఎస్టాబ్లిష్. అక్కడి నుంచి స్టార్ట్ చేసాం. Today Andhra Pradesh team is the best team. We have proved it. Nobody is a match to us. Ease of doing బిజినెస్లో that is what World Bank director చెప్పినట్టు పర్సిస్టెన్స్, కన్సిస్టెంట్లీ పర్ఫార్మింగ్, ఫోకస్. కళాన్ అతను ఏమన్నాడు, ఒక మాట అన్నాడు, మీరు చూశారు. నేను ఏం సజెషన్ ఇస్తాను, సజెషన్ ఏముంది, what is doing has to continue, that's all.
దీంతో నేను సాటిస్ఫై కాలేదు. అనునిత్యం నేను ఒక విద్యార్థిగా నేర్చుకుంటూనే ఉన్నా. నాకు ఈ గవర్నమెంట్లో ఎన్ని విధాల ఇబ్బందులు పెట్టాలనో అన్ని విధాల ఇబ్బందులు పెట్టారు. ఒకటి రెండు కాదు. కోర్టులకు పోయారు, ట్రిబ్యునల్స్కి వెళ్ళారు, ఆరోపణలు చేశారు, లాలోచి రాజకీయాలు చేశారు. అదే మరి అందరికీ పిటిషన్లు పెట్టారు. వరల్డ్
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.